కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నోడు ఇప్పటి వరకు ఎవరు కూడా బాగుపడినట్లు చరిత్రలో లేదు. వాళ్ళకి ఏ విధంగా పనిష్మెంట్ ఉంటుందో ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఖచ్చితంగా ఇస్తాడు. తిరుమల తిరుపతి దేవస్థానంలోని లడ్డూలపై దుష్ప్రచారం చేస్తూ ఈరోజు మతాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డిని ఏదో చెయ్యాలని ప్రయత్నిస్తున్న తెలుగుదేశం పార్టీ మరియు వాళ్ళ అనుకూల మీడియాల్లో వార్తా కథనాలు ఏ విధంగా వస్తున్నాయో ఇటువంటి వార్తలు చూస్తే అరే మతాన్ని కూడా అడ్డం పెట్టుకుని, కులాలను మతాలను అడ్డం పెట్టుకుని ఒక రాజకీయ పార్టీని, ఒక నాయకుణ్ణి తక్కువ చేస్తూ అసలు బద్నాం చేసే ప్రయత్నం చేస్తారా వీళ్ళు, ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం, కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్డూలు తయారు చేశారట గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో 2019 నుండి 2024 వరకు. జగన్ హయాంలో 41% అవే సిట్టు గుర్తించిందంట. టీటీడీకి 250 కోట్ల కల్తీ నెయ్యి సరఫరా అయ్యిందట. హిందూ మతానికి చెడ్డ పేరు తేవటమే వారి లక్ష్యం, టీటీడీ చైర్మన్. ఆంధ్రజ్యోతితో TTD చైర్మన్ బిఆర్ నాయుడు గారు మాట్లాడారట. మాట్లాడుతూ హిందూ మతానికి చెడ్డ పేరు తేవటమే వాళ్ళ లక్ష్యం అని అన్నారట. హిందూ మతాన్ని ఇక్కడ తీసుకొస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ మతాన్ని ఆదరిస్తాడు, అభిమానిస్తాడు, కాబట్టి హిందూ మతాన్ని ద్వేషిస్తాడు అని వీళ్ళ ఆలోచన. వీళ్ళకి తెలియంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి మతాన్ని ఆరాధిస్తాడు, ప్రతి కులాన్ని ఆరాధిస్తాడు, ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తాడు. మనం ప్రతిరోజు కూడా చూస్తుంటాం, ఎవరో ఒకరు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళటం, లడ్డూ ప్రసాదం ఇస్తుంటారు ప్రతిరోజు కూడా. ఆయన ఆఫీస్కి వెళ్ళేసి చెప్పులు తీసి మరీ ఆ లడ్డూ ప్రసాదాన్ని తీసుకుని కళ్ళకద్దుకుని ఆ ప్రసాదాన్ని తింటాడు జగన్మోహన్ రెడ్డి, చెప్పులు తీసి. కానీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గతంలో నేను ఎన్నో ఫోటోలు చూపించాను. మొన్న మోడీ ఫంక్షన్లో కూడా కర్నూలులో వెంకటేశ్వర స్వామి బొమ్మ ఇస్తే చెప్పులు తీయకుండా పవన్ కళ్యాణ్ షూ వేసుకుని చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర స్వామి బొమ్మను పట్టుకుంటారు. ఇది హిందూ మతాన్ని అగౌరవపరిచినట్లు కాదట. గుళ్ళకి షూ వేసుకొని వెళ్ళినా చెప్పులు వేసుకొని వెళ్ళినా హిందూ మతాన్ని అగౌరవపరిచినట్లు కాదట. ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చెప్పులు వేసుకుని ప్రసాదం తీసుకుంటారు. షూ వేసుకుని చంద్రబాబు నాయుడు అయితే ఏకంగా గుడికి వెళ్ళిపోతాడు. ప్రసాదం తీసుకునేటప్పుడు షూ కూడా తీయడు చంద్రబాబు నాయుడు అయితే. కానీ ఇక్కడ బిఆర్ నాయుడు గారు చంద్రబాబు అనుకూల మీడియా, ఆయన TV5 ఈయన చెప్తున్నారు. ఇంకొక అనుకూల మీడియాలో ఆంధ్రజ్యోతిలో పత్రికల్లో కథనం రాశారు. తిరుమల కల్తీ నెయ్యి విషయంలో మరో షాకింగ్ విషయం బయటపడింది. జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 ఏళ్లలో తిరుమలలో భక్తులు కొనుగోలు చేసిన లడ్డూలు 20.1 కోట్ల లడ్డూలు, అంటే 41% కల్తీ నెయ్యితోనే తయారైనట్లు సిట్ గుర్తించిందట. 2019 నుండి 2024 మధ్య కాలంలో 48.76 కోట్ల లడ్డూలు తయారయ్యాయి. వీటితో పాటు అన్నప్రసాదాల తయారీకి టీటీడీ 1.61 కోట్ల కిలోల నెయ్యిని వినియోగించింది. ఈ నెయ్యిలో 68 లక్షల కిలోలు భోలేబాబా దాని అనుబంధ సంస్థలు సరఫరా చేశాయి. ఈ సంస్థలు పామాయిల్, వివిధ రకాల రసాయనాలు కలిపిన కల్తీ నెయ్యిని టీటీడీకి సరఫరా చేసినట్లు ఇప్పటికే సిట్ గుర్తించింది. దీని విలువ దాదాపు 250 కోట్లట. హిందూ మతాన్ని అందరూ అసహించుకునేలా చేయడమే గత పాలకుల లక్ష్యం. స్వామి సొమ్మును దోచుకోవడానికి కల్తీ నెయ్యిని వాడుకున్నారట. ఇది తెలిసి చేసిన తప్పే. ఇష్టానుసారంగా టికెట్లు కూడా అమ్ముకున్నారట. వారు చేసిన అక్రమాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి అంటూ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఆంధ్రజ్యోతి వద్ద ప్రస్తావించారట. ఆంధ్రజ్యోతి ఈ కథనం రాసిందట. ఎంత దుర్మార్గమైన న్యూస్ అంటే ఎవరు కానీ ఆ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఇప్పటి వరకు బాగుపడినట్లు చరిత్ర లేదు. ఎందుకంటే అధికారంలోకి వచ్చి రాగానే ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి చంద్రబాబు నాయుడు గారు జంతువుల నుండి తీసిన కొవ్వు తిరుమల లడ్డూలో కలిసిందని ప్రచారం చేశాడు. ఆయన అనౌన్స్ చేయటం జరిగింది. ముఖ్యమంత్రిగా ఆయన గత సంవత్సరం 2024లో ఆగస్టు సెప్టెంబర్ నెలలోనూ జంతువుల నుండి తీసిన కొవ్వే తిరుమల లడ్డూలు కలిసింది అని ఆయన చెప్పటం నిరాధారమైన వార్తలు. అంటే ఏ విచారణ లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా జంతువులు కొవ్వు కలిసిందని ఆయన ఆ రోజు చెప్తే సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది, ఎటువంటి ఆధారాలు లేకుండా ఎలా చెప్తారని. ఇప్పుడు సిట్ చేసి పామాయిల్తో కలిపిన రసాయనాలు కలిసినాయి అని అంటున్నారు. ఇంతకీ 2019-24 మధ్యలో లడ్డూలు ఇప్పుడు ఎలా లభ్యమయ్యాయి, ఎలా దొరికాయి సిట్టుకి, ఏ విధంగా వాటిని నిర్ధారణ చేశారు? మాకైతే అసలు ఎవరికి అర్థం కావట్లేదు. 2019 నుండి 2024 మధ్యలో తయారు చేసిన లడ్డూల్లో ఈ కల్తీ నెయ్యి కలిసి ఉందని ఇప్పుడు ఎలా చెక్ చేశారు? అక్కడ టీటీడీ వ్యవస్థ ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులందరూ కూడా కింద తిరుపతిలో చెక్ చేస్తారు, మళ్ళీ పైన చెక్ చేస్తారు. 2 సార్లు చెకింగ్ అయిన తర్వాత మళ్ళీ లోపల ఐఓర్లు ఉంటారు. ఆ లడ్డు తయారు చేసే పోర్టులో ఉద్యోగస్తులు ఉంటారు, టెంపరీ ఉద్యోగస్తులు, కాంట్రాక్ట్ బేస్, ఎవరో ఒకరు బయట వచ్చేసి ఈ లడ్డు వాసన వస్తూ ఉంది, ఈ నెయ్యి వాసన వస్తూ ఉంది, అటువంటి క్వాలిటీ లేని నెయ్యి, దుర్గంధం వచ్చే నెయ్యి వాడారు అని చెప్పేసి ఎవరో ఒకరు ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తారు. కానీ ఏ ఒక్కరికి కూడా 2024 వరకు డౌటే రాలేదు. ఏ ఉద్యోగి కానీ, ఏ ఐఓర్లు కానీ, ఏ టీటీడీ బోర్డులో పనిచేసి ఏ ఒక్కరూ కూడా, తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసి ఏ ఒక్కరూ కూడా ఈ విషయాన్ని లీక్ చేయలేదు. ఏ భక్తుడు కూడా దుర్గంధం వస్తూ ఉంది లడ్డూలు అని చెప్పలేదు. కానీ అధికారం మారిన 2 నెలలకే లడ్డూలు కల్తీ నెయ్యి కలిసింది, అది కూడా జంతువుల నుండి తీసిన కొవ్వు కలిసిందని దుర్మార్గమైన ప్రచారం చేస్తూ ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామితోనే డైరెక్ట్గా ఆటలాడుతున్నారు. అప్పుడేమో జంతువుల నుండి తీసిన కొవ్వు అన్నారు, ఇప్పుడేమో పామాయిల్లో రసాయన పదార్థాలు, ఎన్నో రసాయనిక పదార్థాలు కలిసి ఉన్నాయని ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చింది. బిఆర్ నాయుడు గారు చెప్పారట. చెప్పులేసుకొని ప్రసాదం తీసుకునే చంద్రబాబు నాయుడు గారు, చెప్పులేసుకుని వెంకటేశ్వర స్వామి బొమ్మను తీసుకుంటూ ప్రసాదాన్ని తీసుకునే, లడ్డూ ప్రసాదాన్ని తీసుకునే పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డిపై మతాన్ని అడ్డం పెట్టుకుని ఇలా దుర్మార్గమైన ప్రచారాలు వాళ్ళ అనుకూల మీడియా వాళ్ళ చేత చేపిస్తున్నారు. ఇటువంటి దుర్మార్గ ప్రచారం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గురించి వీళ్ళకి తెలియని విషయం ఏమంటే, ఆర్ఎస్ఎస్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా హిందువుల మనోభావాలను గౌరవిస్తాడో వెంకటేశ్వర స్వామి ఫోటోలు, హిందూ దేవుళ్ళ ఫోటోలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉంటాయట. గోవును పూజిస్తారట, గోశాలే ఉందట ఇంట్లో, గోమందిరం. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో గోవును ప్రతిరోజు కూడా పూజిస్తారు. ఆర్ఎస్ఎస్ వాళ్లే ఆశ్చర్యపోయారట, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఈ విధంగా హిందువుల దేవుళ్ళని పూజిస్తారా, గోపూజ చేస్తారా? అటువంటిది జగన్మోహన్ రెడ్డిపై ఆయన ఏ రోజు ప్రసాదం తీసుకున్నా చెప్పులు వేసుకుని కూడా ప్రసాదం తీసుకోడు. చెప్పులు తీసేసి ప్రసాదం తీసుకుని కళ్ళకు అద్దుకుని కొద్దిగా తిని మళ్ళీ పక్కనిస్తాడు. అటువంటి ఆయనపై హిందూ మతాన్ని ద్వేషించే వాళ్ళు ఆ పాలకులు, గత పాలకులు అని విమర్శించటం ఇది నీచ రాజకీయానికి ఒక మెట్టుగా మనం చెప్పుకోవచ్చు.